Audio Jungle.
ఈరోజు తాండూరు మండలం చెన్గేశ్వర్ గ్రామంలో ఎరుకల కుటుంబానికి చెందినటువంటి మహిళ అయినటువంటి శారద వారి అత్త మామ భర్తల మీద అదే గ్రామానికి చెందినటువంటి ఏదైతే గౌడ్సు రమేష్ గౌడ్ వారి కొడుకులు అందరు కలిసి రోడ్డు పొంటి పోయేవాళ్ళని అడ్డుకొని దాడి చేసి కులం పేరుతో దూషించి తీవ్ర ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఒక ఎరకల కుటుంబం పైన ఒక మహిళ పైన అడ్డుకొని ఇష్టానుసారంగా దాడి చేసి దౌర్జన్యం చేసినటువంటి వ్యక్తులపైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసినప్పటికీ ఇప్పటి వరకు తాండూరులో ఉన్నటువంటి డిఎస్పీ వాళ్ళని అరెస్ట్ చేయకుండా నిర్లక్ష్యానికి గురి చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఎస్పీ కార్యాలయంలో ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇదే విషయం నిర్లక్ష్యం చేస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో డీజీపీ కానీ మానవ హక్కుల కమిషన్ కానీ ఎస్సీ ఎస్టీ కమిషన్ దృష్టికి తీసుకుపోతాం. తప్పకుండా ఏదైతే ఎరకల కుటుంబం పైన దాడి చేసిన వ్యక్తులని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఎస్పీ కార్యాలయంలో ఏదైతే ఫిర్యాదు చేయడం జరిగింది. భవిష్యత్తులో దీని మీద ఖచ్చితంగా అరెస్ట్ చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. అవసరమైతే జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పైన ఉన్నటువంటి ఏదైతే హైదరాబాద్లో ఉన్నటువంటి డీజీపీ సార్ కానీ అదేవిధంగా మానవ హక్కుల కమిషన్కు ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తాం. ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
వికారాబాద్ జిల్లా పరిధిలోని తాండూరు మండలం బెల్కటూరు ఇంకా మిగతా తదితర గ్రామాలలో యాలాల మండలము రాష్ట్రం గ్రామంలో హాజీపూర్ గ్రామము, అలాగే మన కొడంగల్ మండలంలో ఉన్నటువంటి ఎవరది పరసపురం కానీ మన మైలారం రేగడి మైలారం గ్రామాలలో పేదలు తమ భూములలో కబ్జాలో ఉంటూ ఉంటే కొంతమంది అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు వాళ్ళ భూములలో కబ్జాలు పెడుతూ రోడ్లు వేస్తూ ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. అలాగే రాష్ట్ర గ్రామంలో కూడా ముస్లింలకు ఎస్సీలకు గొడవ పెట్టి శ్మశాన వాటికకు పోయే దారి కూడా తీసిన పరిస్థితి అక్కడ ఉన్నటువంటి అగ్రకుల పెద్దదారులు చేస్తూ ఉన్నారు. ఆ పక్కన ఉన్నటువంటి శనేశ్వర గ్రామంలో కూడా ఎరక ఎరకల కుటుంబంలో పైన గౌడ్స్ వాళ్ళు దాడి చేసి విశేష రహితం కొట్టారు. అంటే ఒక్కసారి కాదు, ఫస్ట్ సారి కొట్టారు, సెకండ్ సారి బయట రోడ్డు మీద పోతుంటే మళ్ళీ రెండోసారి కూడా కొట్టడం జరిగింది. దాని మీద పోలీసులకు ఫిర్యాదు చేసినా కూడా తాండూరు డిఎస్పీ గారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి జిల్లాలో ఈరోజు దళితుల మీద దాడులు బాగా జరుగుతూ ఉన్నాయి. అలాగే మన మిట్టగూడ గ్రామంలో కూడా దళిత మహిళల మీద దాడి చేసిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి దాని మీద పోలీసులకు ఫిర్యాదు చేసినా కూడా నామమాత్ర కేసులు పెడతా ఉన్నారు. కాబట్టి హాజీపూర్లో కూడా ఒక దళితుడు అగ్రకులాస్తులో పద్దెనిమిది ఎకరాల భూమి వాళ్ళు ఆ, కౌలు కేసుకున్నందుకు మీరు భూమి ఎట్లా కౌలు చేసుకున్నాం అని చెప్పి కూడా అగ్రకుల పెత్తందారులకు అనుకూలంగా, సంబంధం లేని వాళ్ళకు అనుకూలంగా ఈరోజు ఎస్ఐ గారు అక్కడ వాళ్ళ కొమ్ము కాస్తున్న పరిస్థితి ఉంది. దీని మీద కేసులు అయినాయి కానీ ఇప్పటిదాకా వాళ్ళు అరెస్ట్ చేయలేరు. కాబట్టి జిల్లా ఎస్పీ గారు ఈ రోజు కలుతమని వచ్చాము, సారు లేరు, బయట బయటకు పోయారని చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా జిల్లా ఎస్పీ గారు ఖచ్చితంగా మేము ఇచ్చిన కంప్లైంట్ చూసి ఖచ్చితంగా గ్రామాలు సందర్శించి వాళ్ళు ఎంబడి అరెస్ట్ చేయలే. అరెస్ట్ చేయకపోతే దీని మీద పెద్ద ఎత్తున చలో ఎస్పీ ఆఫీస్ ముట్టడి పెడతాం. అవసరమైతే చలో కలెక్టర్ ఆఫీస్ ముట్టడి పెట్టి దళితుల మీద దాడి చేసిన వారిని అరెస్ట్ చేసే వరకు ఖచ్చితంగా ఆందోళన చేస్తామని ఈరోజు ప్రభుత్వానికి ఆ సిఐటియు, కేవీపీఎస్, రైతు సంఘము, వ్యవసాయ కార్మిక సంఘం, ప్రజా సంఘాలు ఈరోజు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.